ఎండాకాలం పూర్తి స్థాయిలో వచ్చేసిన సందర్భం Hyderabad లో కనిపిస్తోంది. భానుడి భగభగలకి సామాన్యుడు బెంబేలెత్తిపోతున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఎండ ప్రతాపానికి మధ్యాహ్నం పూట Hyderabad నగర రోడ్లన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం నిత్యం రద్దీగా ఉండే ఇటు ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్, ఇటు హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. మనం చూడొచ్చు ఎంత పల్చగా ఈ రోడ్లు ఖాళీగా కనిపిస్తున్నాయో కూడా మనం చూడొచ్చు. సాధారణంగా ఇది పర్యాటక కేంద్రం కింద వస్తుంది. అనేక రాష్ట్రాల నుంచి, Telangana లోనే అనేక గ్రామాల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి జనాలు, పర్యాటకులు పెద్ద ఎత్తున పోటెత్తుతుంటారు. కానీ ఈరోజు ఈ ఎండ తాకిడికి చాలా వరకు కూడా ఇక్కడికి వచ్చిన దాఖలాలు కనిపించని పరిస్థితి కనిపిస్తోంది. అందరూ కూడా చల్లని వాటర్ బాటిల్స్ కోసం, చెరుకు రసం కోసం, ఇటు వాటర్ మిలన్ కోసం ఎగబడుతున్న సందర్భాలు, ఒక చల్లని సోడా, నిమ్మకాయ సోడా తాగాలి, ఎండ తీవ్రతగా ఉంది అనే కోణంలో కూడా దప్పిక దాహం తీర్చుకునేందుకు కూడా ప్రజలు ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చెప్పేది ఏంటంటే పర్యాటక కేంద్రమైన ఈ ప్రాంతంలో చాలా వరకు రద్దీగా ఉంటుంది. ఏప్రిల్ మొదటి వారం మొదలైంది. ఎండలు కూడా తీవ్రంగా దంచి కొడుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. రోడ్లన్నీ కూడా జనాలు లేక పల్చగా కనిపిస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక అత్యంత రద్దీగా ఉండే ఈ రోడ్డే ఇలా ఉంటే మిగతా ప్రాంతాల్లో ఇటు రామగుండం, ఇటు నల్లగొండ, ఆదిలాబాద్, కరీంనగర్ ఇక్కడ ఇంకా ఎక్కువగా ఇటు ఎండ ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ ప్రాంతంలో ఇంకా ఎండ ఎన్ని డిగ్రీలు ఉంటుంది అనేది కూడా ఆశ్చర్యకరంగానే ఉంటుంది. కాబట్టి మరీ ఇక్కడికన్నా Hyderabad నగరానికన్నా ఎండ తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది ఆదిలాబాద్, రామగుండం ఇట్లాంటి ప్రాంతాల్లో. అక్కడ ఇంకెంత జనాలు అవస్థలు పడుతున్నారనేది కూడా వర్ణనాతీతంగా ఉంటుంది. మనం చూస్తున్నాం Hyderabad నెక్లెస్ రోడ్ ఎంత బోసిపోయిందో కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో వాహనాలన్నీ కూడా, ప్రధానంగా ద్విచక్ర వాహనాలు ఎంత మేరకు తగ్గిపోయాయో కూడా మనం చూడవచ్చు. కార్లలో మాత్రమే ఎక్కువగా ప్రయాణం చేసేందుకు ఇటు ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి. ఇక మే నెల ఏ విధంగా ఉంటుంది, ఏప్రిల్ ఎండింగ్తో పాటు మే నెల ఇంకా ఎంత తీవ్ర స్థాయిలో ఎండలు ఉంటాయో తలుచుకుంటేనే ఆశ్చర్యం వేస్తోంది. ఇక ఈ ఎండను అధిగమించేందుకు, ఈసారి ఈ సీజన్ అధిగమించేందుకు సామాన్య ప్రజానికం ఎలాంటి వ్యూహరచన చేస్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక డాక్టర్లు ఇస్తున్న సలహాలకు పాటిస్తూ ముందుకు వెళ్ళే విధంగా ప్రజలు కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే విధంగా సమాలోచన జరుపుతున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. మొత్తానికి ఏప్రిల్ మొదటి వారంలోనే భానుడి భగభగలు ఇటు సామాన్య ప్రజానికం మీద తీవ్ర ప్రభావం చూపిస్తున్న పరిస్థితులు నగరంలో, Hyderabad నగరంలో నెలకొన్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.